స్వాతికి మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులే అంత్యక్రియలు నిర్వహించాలని స్వాతి తల్లిదండ్రులు మహేందర్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన నిర్వహించారు. వారి కుమార్తెకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించమని స్పష్టం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
మేడిపల్లిలో జరిగిన స్వాతి హత్య కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే తెలిసిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం మనం స్వాతి స్వగ్రామైన వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడెంలో ఉన్నాము. ఇక్కడ కుటుంబ సభ్యులు ఆందోళన తర్వాత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడైతే మహేందర్ రెడ్డి నివాసం దగ్గర ప్రస్తుతం భర్త మహేందర్ రెడ్డి నివాసం దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉండి తర్వాత ఆందోళన చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల స్వాతి అంత్యక్రియలు వారి కుటుంబ సభ్యులే నిర్వహించాలని చెప్పి కూడా ఉదయం నుంచి కూడా వాళ్ళ ఇంటి ముందు టెంట్ వేసుకొని తర్వాత ఆందోళన అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నారు. దాదాపు నిన్నటి నుంచి కూడా వారి కుటుంబ సభ్యులు ఎవరు కూడా అంటే స్వాతి హత్య జరిగిన అనంతరం తెలిసినప్పటి నుంచి కూడా వారి కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఊరు నుంచి లేకుండా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వారి స్వాతి కుటుంబ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు అంత్యక్రియలకు సంబంధించి కూడా వాళ్ళు ఏం చెప్పబోతున్నారు, తర్వాత వారి డిమాండ్ ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్వాతి తల్లి మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, నిన్న నిజంగా మీ కూతురు చనిపోవడం నిజంగా బాధాకరం అని చెప్పవచ్చు. ఈ అంత్యక్రియలకు సంబంధించి వారి కుటుంబ సభ్యులతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారు, అసలు మీ డిమాండ్ ఏంటి?
నా బిడ్డ 21 సంవత్సరం ఉంది సారు. నా బిడ్డను చంపిండు కదా, వాడిని కూడా ఉరి తీయాలి సారు. నా కోరిక గదే. ఒక బిడ్డను ఒక కొడుకుండు, నా మొగడు పిచ్చోడు అయిండు. మమ్మల్ని చంపుతాడు సార్, ఆడు ఉంటే చంపుతాడు. వాడిని చంపాలి, వాడిని ఉరిశిక్ష చేయాలి. 9 నెలలు పోషకన్నా 21 సంవత్సరం బిడ్డను చేసిన బిడ్డను చంపిండు. 2 ఏళ్ళు ఆయన నాకు నా దాంట్లో లేకుండా చేసిండు. బిడ్డను మంచిగా ఉంచుకో అని చెప్పినా మాట్లాడినా. నా బిడ్డ బంగారం 14 చదివిపించిన పనికి రాకుండా చేసిండు. ఇట్లాంటి ఎవ్వరి ఘోరం జరగొద్దు. నేనే కనలేను సార్. ఆడవిళ్ళు అందరు కన్నారు,
ఏం చెప్పారమ్మా మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు? మీరు అంటే అంత్యక్రియలకు సంబంధించి కూడా ఉదయం నుంచి కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే వారి కుటుంబ సభ్యులే మీరు అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా మీరు డిమాండ్ చేస్తున్నారు తెలుస్తుంది. వారు ఎవరైనా వారి కుటుంబ సభ్యులు కానీ వారికి సంబంధించిన బంధువులు కానీ ఎవరైనా మాట్లాడారా మీతో?
ఎవ్వరు మాట్లాడలేరు సార్ నాతోని. నేను మాట్లాడకూడదు సార్. ఎందుకు మాట్లాడతా? నా బిడ్డను చంపిండు, నేను ఎందుకు మాట్లాడతా అలా కుటుంబం సభ్యులతో?
నిన్నటి నుంచి కూడా స్వాతి హత్య తర్వాత కూడా కామారెడ్డి గూడెంలో అయితే విషాద ఛాయలు అయితే అనుకునే జరిగింది. అయితే నిన్న అక్కడ కూతుర్ని సంబంధించి కూడా మృతదేహాన్ని కానీ తర్వాత అక్కడ విషయం తెలుసుకున్న ఇటు కుటుంబ సభ్యులు కానీ గ్రామస్తులు కూడా మేడిపల్లి పోలీస్ స్టేషన్ చేరుకొని పూర్తిగా వివరాలు అయితే సేకరించి తర్వాత సంబంధించిన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈరోజు ఉదయం ఎక్కడైతే లభ్యమై జరిగిందో ఆ బాడీని తీసుకొని తర్వాత ఈరోజు అంత్యక్రియలు జరుపుతారని చెప్పి అనుకున్న నేపథ్యంలో కూడా కొంతవరకు ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు అయితే కామారెడ్డి గూడె గ్రామంలో అయితే ప్రస్తుతం అయితే ఉంది. అయితే ఇట్టి పరిస్థితుల మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులే ఖచ్చితంగా అంత్యక్రియలు స్వాతి అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా వారి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు అయితే ప్రస్తుతం అయితే డిమాండ్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా మహేందర్ రెడ్డి ఇంటి వద్ద ఈ విధంగానే టెంట్ వేసుకొని తర్వాత వారి బంధువులందరూ కూడా గ్రామస్తులు కానీ బంధువులు కానీ పూర్తిగా వాళ్ళ ఇంటి ముందు నిర్ణయించి ఆందోళన చేయడం జరిగింది. ఇప్పటికే పోలీసులు కూడా భారీగా మోరించి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూడాలని చెప్పి కూడా ఇటు ఉన్నతాధికారులతో కూడా పోలీస్ సిబ్బంది అయితే భారీగా మోహరించడం జరిగింది. ప్రస్తుతం స్థానికులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నిన్న మీరు నిన్న పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆ పోలీసులు కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా నిందితుని కఠినంగా శిక్షిస్తాము అని చెప్పడం జరిగింది. కానీ అంత్యక్రియలు నిర్వహించడంలో ఎందుకు అంటే ఇద్దరి మధ్యలో ఎలాంటి మాటలు జరిగాయి, ఎలాంటి సంప్రదింపులు నిర్వహించడం జరిగింది?
వాళ్ళు ఇక్కడ రానికి కొంచెం భయపడుతున్నారు. వీళ్ళు అంత్యక్రియలు చేయమని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. కొంచెం టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో సెటిల్ అయిపోతుంది.
వాళ్ళు ఇక్కడ రావడానికి పిలవడానికి మేమందరం మాట్లాడినా ఇప్పుడు వస్తామని చెప్తున్నారు. వచ్చినాక మిగతా అంత్యక్రియలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే వాళ్ళు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా వారిపై దాడి చేస్తారని ఒక ఆరోపణలు కూడా వాళ్ళు చేస్తున్నట్లు తెలుస్తుంది.
అట్లనే పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, వాళ్ళు కూడా ఒప్పుకోరు. వాళ్ళు చేసేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు వాళ్ళు. తర్వాత ఇష్యూ ప్రాసెస్ అంతా నడుస్తుంది కదా, క్రిమినల్ అంతా ఇది నడుస్తుంది కదా, దీనికోసం అయితే మేమేం ఏమనం, వాళ్ళు సొంతంగా చేసుకోమనం, మాకు సంబంధం లేదని చెప్పేసి. ఇంకా ఏమైనా ఉంటే పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే మేము ముందుకు వాళ్ళతో ముందుకు వెళ్దామని ప్లాన్ చేస్తాం. వీళ్ళేమో ఏమంటలేరు కాబట్టి సాదా సీదా చేద్దామని ఆలోచన చేస్తాం.
ఇది మొత్తం మీద కుటుంబ సభ్యులు కూడా ఒకటే కోరుతున్నారు, ఖచ్చితంగా ఇక్కడ ఎవరికైతే ప్రశాంతంగా ఇప్పటికే అతన్ని ఎవరైతే నిందితుడిని పట్టుకొని పోలీసులు అయితే కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తారు. ఒక పక్క దర్యాప్తు కొనసాగుతుంది. దర్యాప్తులో భాగంగా కొన్ని విషయాలు అయితే పోలీసులు అయితే ఇప్పటికే తెలుసుకొని తర్వాత అతనికి సంబంధించి కూడా రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అతనికి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా గ్రామస్తులు కానీ కుటుంబ సభ్యులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.